తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో మరోసారి క్యాబినెట్ విస్తరణ ఉండబోతుంది. వీరికి లక్కీ ఛాన్స్ ఇచ్చినట్లు పేర్లు అయితే తెరపైకి మార్పులు చేర్పులు అయితే ఉన్నాయండి. వీరి పేర్లు అయితే కరాఖండిగా దాదాపు అటు ఇటుగా అయితే వీరే పేర్లు అయితే ఉండరున్నాయి, ఒకటి రెండు పేర్లు తప్ప అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక త్వరలోనే మనకు క్యాబినెట్ భేటీ విస్తరణ అయితే ఉండబోతుంది. బడ్జెట్ సమావేశాల్లోపు మంత్రి విస్తరణ వర్గ సమావేశం అయితే జరగనున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న ఆరు ఖాళీల్లో ఎవరికి స్థానం దక్కుతాయి అనే దానిపైన ఉత్కంఠ నెలకొంది. రేసులో బాలు నాయక్, ఇక జి వివేక్ వెంకటస్వామి కావచ్చు, వాకాటి శ్రీహరి కావచ్చు, వీర్లపల్లి శంకర్, సుదర్శన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, ఇక మాల్రెడ్డి, ప్రేమ్ సాగర్, షబ్బీర్ అలీ, ఫిరోజ్ ఖాన్, అజరుద్దీన్, ఇక మదన్ మోహన్ రావుతో పాటు రాహుల్ గాంధీ సిఫారసుతో బల్మూరి వెంకట్ పేర్లు కూడా వినిపిస్తున్నాయి అన్నమాట. ఆరు ఖాళీలు ఉన్నాయి, పేర్లు అయితే ఎక్కువ అయితే ఉన్నాయి. ఎవరికి దక్కుతుందనేది దాదాపు వీరి పేర్లు అయితే ఒకటి రెండు పేర్లు మరి ఇందులో తొలగించే అవకాశాలు ఉంది. మనకు బడ్జెట్ సమావేశాలు వచ్చేలోపు మంత్రివర్గ విస్తరణ అయితే ఉండనుంది. ఇప్పుడు తెలంగాణలో దాదాపు మరోసారి లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇక విస్తరణలో లక్కీ ఛాన్స్ అయితే రేవంత్ ఎవరికి ఇస్తారనేది ఫైనల్గా వేచి చూడాలి. మొత్తానికి పేర్లు అయితే వినబడుతున్నట్లు రాజకీయ నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు.